ప్రజెంట్ ఈరోజు జరిగిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి సభలో, సోషల్ మీడియా సభలోని అసలు ఏం చెప్పారు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సడన్గా పిలిచి మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారు?
సడన్గా ఏం లేదండి, కలిసి చాలా రోజులు అవుతుంది కదా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టాలని ఆయన అనుకోవడం, మమ్మల్ని అందరినీ పిలిచి ఈరోజు రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు జగనన్న కోసం అభిమానులందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. అలానే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆయన ఉన్నారని చెప్పేసి ఒక సపోర్ట్ చేయడం జరిగింది. ఎటువంటి విషయంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అండగా ఉంటారని చెప్పేసి ఈ యొక్క మీటింగ్లో తెలియజేయడం జరిగింది. అలానే జగన్మోహన్ రెడ్డి గారి కోసం పెడుతున్న పోస్టుల్లో కొన్ని దుష్ట చతుష్టయాలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది నెగిటివ్ కామెంట్స్ ఆడవాళ్ళను కూడా చూడకుండా ఈరోజు సంస్కారహీనులుగా ప్రవర్తిస్తున్న వాళ్ళందరూ ఎలా అయితే ఈ గీతాంజలి అక్క లాంటి ఎవరైతే అమ్మాయి చనిపోవడం జరిగిందో జగనన్న కోసం ఆ ఇల్లు వచ్చిందని సంతోషంగా చెప్పిన సందర్భంలో ఈ కిందన కామెంట్స్ వల్ల ఏదైతే జరిగిందో, ఆవిడ సూసైడ్ అటెంప్ట్ ఏదైతే జరిగిందో ఆ సూసైడ్ అటెంప్ట్స్ కిందన కామెంట్స్ ఏవైతే నెగిటివ్ కామెంట్స్ వచ్చిందో వాటి మీద పూర్తిగా ఇవి ఎలాంటివన్నీ కూడా పూర్తిగా నిషేధించాలి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా సంస్కారంగా నడుచుకోవాలని, అలానే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్
ఈ ముఖాముఖి అనేది కాన్సెప్ట్లో ఏంటంటే మైకు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఇచ్చారు. వాళ్ళందరూ ఎలా మాట్లాడారు? ముందుకు వచ్చారు ఎవరైనా?
చాలామంది ముందుకు వచ్చారు కదండి. చాలా మీరు లోపల చూసినట్టుగా అయితే, మీరు లోపల రావాలంటున్నారు, లోపలికి వచ్చి చూసినట్టుగా అయితే చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే వచ్చారో జగనన్న పైన ఉన్న అభిప్రాయాన్ని, అలానే జగనన్న పైన మొన్న జరిగిన దాడిని ఖండిస్తూ వాళ్ళు బాధపడుతూ వాళ్ళ ఆవేదన తెలియజేస్తూ, అలానే జగనన్న ఏదైతే సంక్షేమ పథకాలను ఎలా అయితే సోషల్ మీడియాలో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవన్నీ ఇలాంటి సోషల్ మీడియా ఏదైతే యాప్స్ ఉన్నాయో వాటిలో అన్నింటిలో కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే గట్టిగా పనిచేసిన వాళ్ళ పార్టీ కోసం జగనన్న కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధను చెప్పుకున్నారు. కొంతమంది వాళ్ళు ఏదైతే అభిమానించే నాయకుడు ఉన్నారో జగనన్నకి అంత పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది.
సోషల్ మీడియా సపోర్ట్ ఉందంటారా?
100కి 100%. ఈరోజు మీరు చూసినట్టుగైతే ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశ నలుమూలల నుండి ఆఖరికి కొంతమంది బయట మా ఫ్రంట్ స్క్రీన్ కూడా పెట్టడం జరిగింది. అంటే యూకేలో, లండన్లో ఉన్న వాళ్ళకు కూడా అంటే జగనన్న కోసం పనిచేయడానికి ఈ దేశం అంతా కూడా సిద్ధంగా ఉన్నది. ఒక రాష్ట్రం ఒకటే కాదు, చెప్తే మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, లోపల స్క్రీన్ ఏర్పాటు చేసి ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి లైవ్ డైరెక్ట్గా అక్కడ ఎవరైతే యూకేలో, లండన్లో, ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది ఇక్కడ రాలేని పక్షంలో కొంతమంది వీడియో కాల్లో కూడా జగనన్న ఈరోజు లైవ్లో చూడడం జరిగింది.